హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. So welcome back our channel Bhavani happy family. So ఇదైతే నా వరలక్ష్మి వ్రతం అండి. మీ అందరికీ తెలుసు వరలక్ష్మి వ్రతం అయితే మనం ఎంతో ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండుగని. సో నేను నా వ్రతం అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూసేద్దామా? అండ్ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, లేకపోతే ఇంకా ఎవరైనా చూడకపోతే కంపల్సరీ చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే, అలానే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So మీకు చూపించాను కదండి, ఫస్ట్ అయితే చిన్ని క్లిప్ వేసాను అనమాట అమ్మవారు. తర్వాత వచ్చేసి నేనైతే ఆ రోజు ఆగస్ట్ 8వ తారీఖునైతే మనకి వరలక్ష్మి వ్రతం కదండి. సో నేను ఆ రోజు తెల్లవారుజామున 3ంటికి అయితే లేసాను అనమాట. ఇంకా ఎందుకంటే అమ్మవారిని గట్రా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. సో చాలామంది చేసే తప్పేంటంటే ఒకరోజు ముందే, అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఈరోజు అంటే ముందే అమ్మవారిని గట్రా రెడీ చేసేసుకుని పెట్టేసుకుంటారు. అది తప్పు అని నేను అన్ను, కానీ కాకపోతే ఎందుకు అంటే అమ్మవారిని అట్లా రెడీ చేసేసి పెట్టేసి సో మనము మంచాల మీద అవి పడుకోవడం అన్నీ చేయడం గట్టా అవసరమా అనిపిస్తుంది. ఇంకొక రూమ్ అయినా ఏదైనా మన ఇల్లే కదా. సో నాకు అలా ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు అంతేనండి, ఆ రోజునే ఎర్లీ మార్నింగ్ 3ంటికి అట్లా లెగిసి 2 దాటాక అలా లెగిసి నేనైతే అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటాను ఎప్పుడూ కూడా, ఇప్పుడే కదండి. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ 3కి లేసి హెడ్ బాత్ అయితే చేసేసుకున్న తర్వాత మీకైతే టైం చూపించాను. అప్పటికి 4 అయింది కదా, మీరు టైం చూసే ఉంటారు. సో శనగలు ఇవన్నీ కూడా నానిపోయినాయి చక్కగా, అంతా కూడా రెడీగా. అంటే మనం ముందు రోజే కాబట్టి నైట్ శనగలు నానబెట్టుకున్నది. సో అది నానబెట్టుకోవాలంటే తప్పదు, శనగలు నానాలి కాబట్టి. సో అంతకు ముందు రోజు మనం ఇల్లులు గట్టా అన్నీ కడిగేసుకుని చక్కగా చేసేసుకుంటాం కాబట్టి సో చక్కగా ఇది అయిపోవాలన్నమాట. శనగలు నానబెట్టేసుకోవడం తప్పేమీ లేదు. సో అమ్మవారి విషయంలో ఒకటి ఎందుకు అలా అంటున్నానంటే, సో అమ్మవారు కదా అనేసి నేనైతే అలా అన్నాను. ఒకరోజు ముందే రెడీ చేసేసుకుంటే సో నిద్ర చేసినట్లు ఉంటుంది కదా, అంటే పూజ గట్రా ఏమీ చేయకుండా అన్నట్లుగా. సో ఎవరిష్టం వాళ్ళది కాబట్టి. తర్వాత వచ్చేసి గడపకి కూడా చక్కగా ఆ రోజు తెల్లవారుజామునే హెడ్ బాత్ చేసిన తర్వాత ఇల్లు అవి తుడుచుకొచ్చేసి గడపకి కూడా చక్కగా నేనైతే పసుపులో రాసేసి బొట్లే పెట్టేశానండి. ఆల్రెడీ గడపకి పెయింట్లు అవి వేసేసిన గడపే కాబట్టి చక్కగా పెయింట్లు అవి వేసుకున్నా సరే చక్కగా రాసుకోవాలండి పసుపు అనేది. ఈ పండగలప్పుడు గట్టా శుక్రవారం టైంలో అలాంటప్పుడు చక్కగా రాసుకుని బొట్టు అయితే పెడితే చాలా మంచిదన్నమాట. సో నా అమ్మవారైతే చూసారు కదండి, చాలా చాలా అందంగా ఉంది నిజంగా. చాలా దిష్టి తగులుతుంది అమ్మకైతే. రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత అందంగా ఉన్నారు అమ్మవారు. సో అంటే మనం రెడీ చేసినది మనకే కదండి అందం. చాలామంది ఇప్పుడు అమ్మవారిని జస్ట్ ఇప్పుడు అంటే బయట మార్కెట్లో అమ్ముతున్నారు కదా, ఇంకా తెచ్చి అట్లా పెట్టేసేటట్లుగా. సో అది అందరూ కూడా అంటే ఇప్పుడు లైక్ 1500 నుంచి కూడా ఉన్నాయండి అవి. 1500, 2000, 2500, 3000, 4000, 5000. సో అలాగా అప్పటి నుంచి కూడా అమౌంట్ కానించి కూడా అమ్మవార్లు అయితే ఉన్నారు. కాకపోతే నాకేంటంటే చక్కగా మన చేతులతో మనం చేసుకున్న అమ్మవారైతే చాలా చాలా అందంగా నిండుగా మనం ఎలా నచ్చితే మనకు అలా చేసుకుంటాం కదండి అమ్మవారిని అయితే. సో నాకు అలా ఇష్టం అనమాట పర్సనల్గా. సో అందుకే అంటే మనం ఆ రోజు పూజ చేసేసి తర్వాత ఒక బాక్స్లో పెట్టేసి పార్సల్ చేసేసి ఏదో పైన పెట్టేయడం అను అలా చేయడం అనేది నాకైతే అంత నచ్చదనమాట. సో అందుకే నేను నా సొంతంగానే నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఏమీ లేదండి, చక్కగా మనకి స్టీల్ బిందె అయితే స్టీల్ చిన్నవి, లేకపోతే పెద్దవి కొంచెం అంటే మన ఇష్టం, ఇత్తడి కానీ స్టీల్ కానీ వెండి కానీ ఎవరి సోమత వాళ్ళది. చక్కగా అవి పెట్టుకుని చక్కగా దాంట్లోనే అమ్మవారిని రెడీ చేసుకుంటే ఎంత అందంగా ఉంటుంది కదండి. సో నేను అమ్మవారి కోసం అయితే శారీ గట్రా ఏం కాదండి, బ్లౌజ్ పీసే కొన్నాను అనమాట. సో ఆ బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటర్ వచ్చేసి 250 పడింది. సో ఆ బ్లౌజ్ పీస్ అంటే పట్టు బ్లౌజ్ పీస్ అనమాట. సో గోల్డ్ ఒకటి ఒక అర మీటర్ ఏమో గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. చక్కగా అమ్మవారికి పైట కింద ఏమైనా వేద్దాం అన్నట్లుగా. సో నేను అలా అయితే అలా ప్రిపేర్ చేశాను. తర్వాత వచ్చేసి అంటే నేను కలశం టైప్, చాలామంది కలశంలాగా అమ్మవారిని రెడీ చేసుకోకూడదండి. ఎందుకంటే సో కొంతమంది అమ్మవారిని అంటే కలశంలోనే పెట్టేసి కలశానికి కొబ్బరికాయకే మొహం కడతాం కదా, సో కలశమే కదా అని అనుకుంటారు కొంతమంది. నేను చూసానండి, అందరూ కాదు, నేను నా రియల్గా నేను చూసాను ఒకళ్ళు ఇద్దరిని, అందుకు అంటున్నాను. అలాగా పెట్టకూడదండి. సో విడిగా మనం కలశం అయితే పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే నా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు కాదు ఎప్పుడో స్టార్ట్ చేసేసాను, చూసారు కదా. సో నాకు ఇంకొక లక్కీ ఏంటంటే మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారు. So I'm very very lucky అనమాట. ఎందుకంటే ఇది ఆడవాళ్ళ పూజ. సో మనం సౌభాగ్యంగా ఉండాలని మనం చేసుకునే వ్రతమే. కాకపోతే హస్బెండ్ కూడా ఇంటి దగ్గర ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఎందుకంటే వాళ్ళతోనే మనం చక్కగా రూప్ అవి కట్టించుకోవడం, తోరణాలు కట్టించుకోవడం, సో ఇవన్నీ కూడా ఒక హ్యాపీగా ఉంటుంది. సో అమ్మవారికి అయితే చక్కగా మనం రెడీ చేసుకున్నాం కదండి తోరణము, చక్కగా 9 ముడులు గట్ట ఇవన్నీ పెట్టేసి, సో ఆ తోరణానికి కూడా పూజ అంటే మనం బుక్కు చదివితే శ్రద్ధగా చదివితే కనుక బుక్కు చక్కగా ముందైతే 108 మంత్రాలు ఇవన్నీ కూడా ఉండి తర్వాత చక్కగా తోరణం అంటే పూజకు కావాల్సిన సామాగ్రి ఇవన్నీ కూడా లైన్గా ఉంటాయన్నమాట. తర్వాత తోరణం ఎలా కట్టుకోవాలి, అలాగే తోరణాన్ని ఎలా పూజించాలి అంటే ఇప్పుడు 9 ముళ్ళతో తోరణం కట్టుకోవాలని ఉంటుంది. సో అలాగే ముడి ముడిని చక్కగా పూజించాలి అనేసి కూడా అక్కడ ఉంటుందన్నమాట. తోరణం కూడా కుప్పలా పెట్టేయకూడదు, కొంచెం అంటే ముడులు ముడులు తెలిసేలా పెట్టాలి అన్నట్లుగా ఆ బుక్లో అయితే రాసి ఉంటుందండి. సో నేనైతే బుక్ అయితే నేనే చదువుకుని నేనే చక్కగా పూజ గట్ట అన్నీ కూడా చేసుకున్నాను. సో లైన్గా బుక్కులు అయితే ఎలా వన్ బై వన్ అయితే ఎలా వస్తుందో అలాగే నేను ఫాలో అయ్యి, సో ఎక్కడ అక్షింతలు వేయాలి, ఎక్కడ పువ్వులు వేయాలి, ఎక్కడ కుంకుమ పసుపు వేయాలి, ఎక్కడ ఏమి చేయాలి అనే లైన్గా నేను ఫాలో అయ్యి అయితే సో అలాగే చేసుకున్నానండి పూజ అయితే. నేను ఎప్పుడు కూడా నా సొంతంగా నేనే చదువుకుంటాను అనమాట బుక్. సో పంతులు అవి పెట్టుకోవడం సపరేట్గా అలా ఏమీ ఉండదన్నమాట మాకు. సో నేనే చదువుకుని నేనే చేసుకుంటాను అనమాట చక్కగా. సో మన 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 నోటితో మనం చదువుకుంటే ఇంకా మంచిది కదండి.
సో, ఇంకొకటేంటంటే గనకండి, నేను ఐదుగురికి తాంబూలం అయితే ఇచ్చాననమాట. సో, తల్లి వాయనం ఫస్టు. తర్వాత వచ్చేసి మామూలుగా 4 మిగతా వాళ్ళకి. సో, తల్లి వాయనం ఇచ్చే దాంట్లో అయితే తోరణము, అలాగే మెడలో కట్టుకునేది, అలాగే కుడుములు 9 కుడుములు. సో, ఇవి ఎక్స్ట్రా ఉంటాయి. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో నేను సారీ, ఇంకా వీడియో అయితే రాలేదు. సో, ఎగస్ట్రా ఉంటాయన్నమాట. మిగతా వాళ్ళకైతే నార్మల్‌గా ఇంకా బ్లౌజు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, సో, ఒక్క, చిల్లర పైసా, తమలపాకులు, సో, ఇలా గాజులు ఇవన్నీ కూడా ఇంకా సేమ్ అనమాట అంతా కూడా. తర్వాత నాకు ఇంకొక విషయం నోటీస్ చేశాను ఏంటంటే, అంటే ఇప్పుడు తాంబూలం తీసుకోవడానికి మనకి మన ఇంటికి ఒకళ్ళు వస్తారు కదండీ! వాళ్ళని మనం నిజంగా మనసు సంతృప్తి చెయ్యాలి. ఎందుకని ఈ మాట అంటున్నానంటే నాకు నా ఇంటికొచ్చిన ఐదుగురు ముత్తైదువుల్లో నలుగురు ముత్తైదువులు అన్న మాట, సో, నువ్వు మాకు సరిపడా గాజులిచ్చావు. సో, అలా అదేంటి ఇంకొక ముత్తైదువు ఇవ్వలేదు అనలేదు ఈ మాట అంటే గనక, సో, ఆవిడ కొంచెం అంటే సన్నమనమాట. సో, అందుకనేసి ఆ ప్రస్తావన అయితే రాలేదు. మిగతా నలుగురు కూడా నువ్వు మాకు సరిపడా గాజులు ఇచ్చావమ్మా, ఎందుకంటే ఎక్కడ తాంబూలానికి వెళ్ళినా గాజులు అసలు సైజే పట్టట్లేదు. సో, చాలా చిన్న గాజులు ఇస్తున్నారు. నువ్వు చక్కగా నువ్వు భలే వేసుకునేటట్టు నువ్వు ఇచ్చావు అనేసి ఆ మాట అన్నారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే సో, అంటే ఇది ఒక అంటే వచ్చే వారం చేసుకునే వాళ్ళైనా, ఈ వారం చేసుకునే వ్రతం ఎవరైనా, వచ్చే వారం వ్రతం చేసుకునే వాళ్ళకి ఎవరైనా ఉపయోగపడుతుంది ఈ ఐడియా అనేసి అయితే నేను చెప్తున్నాను. సో, ఏంటంటే మనం తాంబూలం ఇచ్చామంటే వాళ్ళ మనసు సంతృప్తి చెందాలంటే మనం మన ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నప్పుడు సో, ఆ లక్ష్మీదేవికి మనసును మనం సంతృప్తి పరచాలి కాబట్టి చక్కగా మనము వాళ్ళకి సంతృప్తి పరిచేలా ఇస్తే సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బ్యాంగిల్స్ చక్కగా వేసుకుని మాకు చక్కగా సరిపోయినాయి అమ్మ అంటే, నేను ఒక ఐడియా, నేను ఇప్పుడనే కాదండి ఎప్పుడూ కూడా సో మన సైజ్ నా సైజ్ నేను తెచ్చుకోను. ఎందుకంటే వేరే వాళ్ళకి నేను ఇచ్చేటప్పుడు కొంచెం మనం నోటీస్ చేసుకుంటాం కదా, మన చుట్టుపక్కల ఇలా పలానా వాళ్ళు ఉన్నారు, సో పలానా వాళ్ళు నేను పిలవాలనుకుంటున్నాను అన్నప్పుడు మనకి తెలుస్తుంది కదా. సో వారు యాజ్ యూజువల్ మనం వాళ్ళ చెయ్యి చూసిన దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది వాళ్ళ గాజు సైజు పలానా ఫలానా అనేసి. సో నేను ఆ సైజులోనే 26 మేబీ 28, 28 అనుకుంటా, 28 అయితే నేను తెచ్చేసాను అనమాట. సో వాళ్ళకైతే చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. అదే కదండి మనకి కావాల్సింది. సో మా హస్బెండ్ కూడా కొంతసేపు అయితే పూజలు అయితే కూర్చున్నారు. సో నేను కూర్చుంటాను పూజలో అనేసి అన్నారు, కొంతసేపు కూర్చుంటాను అన్నారు. సరే కూర్చోండి అయితే అన్నాను. తర్వాత వచ్చేసి ప్రసాదాలు అయితే పరమాన్నం, అలాగే కుడుములు, అలాగే శనగలు, నానబెట్టిన శనగలు, చలివిడి, వడపప్పు, సో అలాగే గారెలు, అలాగే బూరెలు, పులిహోర. సో ఇవైతే ప్రసాదాలండి. నెక్స్ట్ ఫ్రూట్స్ అయితే అరటిపండు, యాపిల్, అలాగే దానిమ్మకాయలు, బత్తాకాయలు, ద్రాక్ష పళ్ళు. సో ఇవైతే ఫ్రూట్స్ అనమాట. తర్వాత ఇంకా బెల్లం ముక్క, కొబ్బరికాయ, సో మనం కొట్టేవి ఇవన్నీ కూడా మామూలే కదండి. సో ఇవి కూడా ప్రసాదం లాగానే లెక్కొస్తాయండి. ఇవన్నీ కూడా మనం కౌంట్ చేసుకోవాలి. అంటే 9 రకాలని, 7 రకాలని అట్లా ఉంటుంది కదా, 11 రకాలని. సో అలా మనం కౌంట్ చేసుకోవాలన్నమాట కంపల్సరీ. తర్వాత ఇంకొకటి నేను ఏంటంటే చిన్ని గిన్నెలో నేను కిస్మిస్ అండ్ తేనె కూడా పెట్టాను అనమాట. సో లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి సో నేను కిస్మిస్ తేనె అవి కూడా నేను పెట్టడం జరిగింది ఆ ప్రసాదం కూడా. సో ఇవండి ప్రసాదాలు అయితే. చక్కగా అంటే అమ్మవారికి ఇష్టమైన, సో అమ్మవారు వచ్చి తినేస్తారా అంటే కనుక మనము భక్తితో నివేదించాలి. సో ఏమో అమ్మ భక్తితో చూస్తూనే ఉంటుంది కదండి, సో సేవించవచ్చు కూడా ఆ ప్రసాదాలు అయితే. సో చక్కగా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు చేసి పెడితే, ఇప్పుడు మనకి ఇష్టమైనది మన అమ్మ మనకి చేసి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందో, అలాగే మనమ్మకి ఇష్టమైన ప్రసాదాలు బిడ్డలుగా మనం చేసి పెడితే ఆ అమ్మకి అంతే సంతోషంగా ఉంటుంది కదా. సో అమ్మవారు లక్ష్మీదేవి తల్లి, ఆవిడ అలంకరణ ప్రియురాలన్నమాట. సో ఆవిడని ఎంత బాగా అలంకరిస్తే అలాగే అంతలా ఆవిడ మురిసిపోతుంది. సో కరుణా కటాక్షాలు మన మీద కూడా అలాగే ఉంటాయి. సో మనం భక్తి శ్రద్ధలతో మనం పూజ అయితే చేసుకోవాలండి. మెయిన్ మనలో ఉండాల్సింది కల్మషం లేకుండా, ఒకళ్ళ మీద కుల్లి కుతంత్రాలు ఇవన్నీ లేకుండా భక్తి శ్రద్ధలతో పూజలు అయితే కూర్చోవాలి. సో మనకి ఆ నోము బుక్లో కూడా అదే ఉంటుందండి. భక్తి శ్రద్ధలతో అయితే చక్కగా మనసులో ఇంకొక ఆలోచన లేకుండా పూజలు అయితే కూర్చోవాలి అనేసి అయితే ఉంటుంది. చక్కగా లాస్ట్లో కూడా ఈ పూజ విన్న వారికి అలాగే చక్కగా చదివిన వారికి, ఈ వ్రతం చేసిన వారికి, చూసిన వారికి కూడా ఎంతో అష్టైశ్వర్యాలు అన్నీ కలిగి చక్కగా ఉంటారని అయితే ఉంటుందండి చక్కగాని నిజంగా. సో ఎంతో ఒక హ్యాపీనెస్ కదా, నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఇంటికి వచ్చిన ముత్తైదువులు అయితే నిజంగా అమ్మ లక్ష్మీదేవి నిజంగా ఇక్కడికి వచ్చి కొలువై ఉన్నావా అన్నట్లుగా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అలాగే మా మమ్మీ వాళ్ళకి వీడియో కాల్ చేసి ఇవన్నీ చేసినా కూడా మా మమ్మీ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకొక సడన్ సర్ప్రైజ్ ఏంటంటే కనుక మా మమ్మీ నాకు చెప్పకుండా సడన్గా వచ్చేసారు. సో వీడియో కాల్ చేశాను, చూశారు. అండ్ నా మీద కొంచెం అంటే నన్ను చూడాలనిపించింది అనేసి మధ్యాహ్నం 2:30కి బయలుదేరారంట అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి పాపం 3:30 అయిపోయింది. సో 2కి సారీ అక్కడ 2కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 3:30 అయిందంటే గంటన్నర జర్నీ అయితే ఉంటుందండి మాకు. సో మా పిల్లలైతే పాపం ఏ మాటకు ఆ మాట చెప్పాలి, డిస్టర్బెన్స్ అంటూ చేయలేదండి. చిన్న పిల్లలైనా చక్కగా అర్థం చేసుకున్నారు. అమ్మ నేను పూజ చేసుకుంటున్నాను కదా, మీరు అల్లరి చేయకూడదు, సో అక్క వీడియో తీస్తుంది, చక్కగా వీడియోలోకి అయ్యి రాకూడదమ్మా, అంటే అల్లరిగా కట్ట ఉండకూడదు అంటే పాపం వాళ్ళు అసలు రాలేదండి. నిజంగా మా పాపకు 3వ సంవత్సరం, తనకు కూడా తెలిసిందన్నట్లుగా నాకు హ్యాపీ అనిపించింది అనమాట. సో పిల్లలైతే చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకొని ఇచ్చారండి. మనకి అదే కదండి. సో అమ్మవారే ఏదో అంటారు కదా, సో అమ్మే అన్నీ చేసేస్తుంది అన్నట్లుగా అమ్మవారే చక్కగా అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ వచ్చేసి ఆయన ఫోన్లో వీడియోలు, ఫోటోలు ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు. సో ఇక్కడైతే నేను తోరణం పూజ ఇవన్నీ కూడా చేస్తున్నాను అన్నమాట. సో ఇక అమ్మ గురించి చెప్తున్నాను కదా మీకు. అమ్మ అయితే వచ్చేసరికి 3:30 అయింది, గంటన్నర జర్నీ అనమాట మాకు అమ్మ వాళ్ళకి. అంటే 50 కిలోమీటర్లు 45 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంటుంది మాకు అమ్మ వాళ్ళకి. సో వచ్చేసింది. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నా పెళ్ళైన ఈ 7 సంవత్సరాల్లో మా అమ్మ నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటే ఇదే ఫస్ట్ టైం మా ఇంటికి రావడం అనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించి ఇంకా అమ్మకు కూడా తాంబూలం అయితే ఇవ్వడం జరిగింది. సో అసలు తాంబూలానికి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి నేను ఏమేమి ఇచ్చాను, అలాగే అమ్మవారిని అసలు నేను ఎలా రెడీ చేశాను, ఇవన్నీ కూడా నేను ఇంకొక ఇంకొక వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. ఫస్ట్ అయితే మన వరలక్ష్మి వ్రతం వీడియో వచ్చేయాలి కాబట్టి ఇదైతే నేను ఈరోజు పోస్ట్ చేసేసాను అనమాట. సో చక్కగా మనకి మన తర్వాత తాంబూలాల కానించి తాంబూలానికి రిటర్న్ గిఫ్ట్స్ ఏం పంచిపెట్టాను ఇవన్నీ కూడా వీడియో అయితే వస్తుందన్నమాట. కమింగ్ సూన్ ఆ వీడియోస్ కూడా అన్నీ కూడా ఈ వారంలోనే ప్లాన్ చేసేసాను. సో ఈ వారం అంతా కూడా మనకి వరలక్ష్మీదేవి వీకెండ్ అనే చెప్పుకోవాలన్నమాట.
సో మనం ఇప్పుడైతే కొన్ని నియమాలైతే చెప్పుకుందామండి. సో ఆడవాళ్ళు బేసిక్గా పూజ చేసేటప్పుడు చీర కొంగు అయితే దోపుకోరండి, స్టైల్గా వదులుతూ ఉంటారు. అంటే ఎవరిని ఒకరిని కించపరచడానికి కాదు నేను చెప్పేది. సో ఖచ్చితంగా మన చీర కొంగు అనేది ఖచ్చితంగా దోపుకోవాలండి. సో దోపుకోకపోతే నాకు తెలిసింది చెప్తున్నాను, మరి నిజమో కాదో మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం ఇలా చీర చెంగు దోపుకోకుండా పూజలు అవి చేసినా ఎవరికైనా ఇదే ఇలా తాంబూలాలు అలాంటివి ఇచ్చినా మనకైతే ముట్టదంటండి ఆ పుణ్యం, తోటికోళ్ళకైతే వెళ్ళిపోతుందంట. సో నాకు ఎప్పుడో ఒకసారి నా పెళ్ళైన కొత్తలో దుర్గమ్మ తల్లి పీటల మీద కూర్చుంటే అప్పుడైతే చెప్పారనమాట. సో ఒకళ్ళు పెద్ద ఆవిడ. సో అప్పటి నుంచి నేను ఏ పూజ చేసినా చీర కొంగు అయితే దోపుకుంటూ అలవాటు చేసుకున్నాను. అలాగే చక్కగా మనకి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయండి పండగల టైంలో, అవి ఖచ్చితంగా మనం పాటించాల్సిందే. సో మనం అవి పాటించి అందంగా పూజలు అనేవి జరుపుకోవాలన్నమాట. తర్వాత వరలక్ష్మి వ్రతము ఎలా అంటే, సో శ్రీ మహాగణపతాయ నమః, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. సో ఫస్ట్ అయితే మనం ఇలా అయితే చదువుకుంటూ మనము చక్కగా మన కలసాన్ని అయితే పూజించుకోవాలన్నమాట. సో కలసాన్ని మనము చక్కగా దానికి పసుపు అవి రాసి బొట్లు పెట్టి అందులోనే మనం వాటర్ అయితే వేస్తాం కాబట్టి, సో అందులో కొంచెం గంధము, పుష్పము, అక్షింతలు వేసి చక్కగా కుడి చేత్తో కలసంను మనము పట్టుకోవాలన్నమాట. సో అలా పూజ చేసుకుని కలసాన్ని అయితే మనం మన పూజా మండపంలో ప్రతిష్ఠించుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి చక్కగా 108 అష్టోత్తరాలు అయితే ఉంటాయి కదండి. సో అవన్నీ కూడా మనం చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనకి మళ్ళీ తోరగంధి పూజ అని ఉంటుందన్నమాట. సో చక్కగా అందులో క్లారిటీగా రాస్తారు, తోరమును పూజించుటకు అనేసి 9 ముళ్ళు వేసుకోవాలి, చక్కగా ఒక్కొక్క ముడిని విడివిడిగా పూజించాలి. సో చక్కగా దారం తీసుకుని తెల్ల దారం 9 పేటలు అయితే తీసుకుని చక్కగా పసుపు అవి రాసుకుని ముడులు 9 ముడులు వేసుకుని చక్కగా బొట్లు అయితే పెట్టుకుని దానికి విడివిడిగా ఏ ముడిని ఆ ముడిని మనం చక్కగా పూజించుకోవాలన్నమాట. సో తర్వాత మనకి పూజకు కావాల్సినవి పెద్ద ఏమీ ఉండవండి. మనకి చక్కగా అరటిపళ్ళు, తమలపాకులు, అలాగే గంధం, కుంకుమ, పసుపు, అక్షింతలు, అగరబత్తులు, కర్పూరం, ఆవు నెయ్యి కానీ నువ్వులు ఆవు నూనె సారీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, తర్వాత చక్కగా హారతి కర్పూరం బిళ్ళలు, అలాగే ప్రసాదం మనకున్నంతలో ప్రసాదాలు అనమాట. సో ఆ తల్లి అవి పెట్టాలి ఇవి పెట్టాలని అయితే ఏమీ అడగదు కదండి. సో మనకున్నంతలో ప్రసాదాలు అనమాట. సో చక్కగా వరలక్ష్మి వ్రతం వింటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే చక్కగా వరలక్ష్మి వ్రతంలో ఇప్పుడు ఆ స్త్రీలు పూజ చేసేటప్పుడు ఒక్కొక్క ప్రదర్శనకి ఒక్కొక్క అద్భుతాలు అయితే జరుగుతాయి కదా వాళ్ళకి. చక్కగా కాళ్ళ పట్టీలని సో అలా వస్తూ ఉంటాయని చెప్తారు కదా మనకు స్టోరీలో. చాలా అయితే చాలా నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఒకసారి అంటే సకల మొత్తం ఆ దేవతలందరిలో కూడా కైలాస పర్వత శిఖరమున మనకి చక్కగా మన శంకరులు అలాగే మన పార్వతీదేవి అయితే ఉంటారు కదండి. సో చక్కగా అందరూ కూడా ఆయన చెప్తున్నాడు అనమాట. సో అందరికీ కూడా అంటే పార్వతీదేవి అడుగుతుంది, అందరికీ కూడా అన్ని వ్రతములు ఉంటాయి కట్ట అనేసి అడుగుతుంటే అప్పుడు మన పార్వతీదేవుడు దేవికి మన పరమశివుడు చెప్తున్నాడు అనమాట. సకల లోకంబులల్లా సకల వ్రతం ఒకటి ఉన్నది, అది చాలా ఉత్తమమైన వ్రతము అనేసి పార్వతీదేవికి మన శివుడైతే చెప్పాడనమాట. చక్కగా పరమశివుడు చెప్తున్నాడు, మనకి ఈ అన్ని వ్రతంలో కల్లా ఒక వ్రతం అయితే ఉన్నది, చాలా ఉత్తమమైన వ్రతము, అలాగే పవిత్రమైన వ్రతము. ఆ వ్రతం చేసుకుంటే సుఖ సంపదలు అలాగే చక్కగా సౌభాగ్యం ఇవన్నీ కూడా వస్తాయని చెప్తున్నాడు అనమాట ఆ పరమశివుడు. చక్కగా పార్వతీదేవి అయితే చాలా శ్రద్ధగా వింటుందండి ఆ వ్రతంని అయితే. అదే ఆ పరమశివుడు చెప్పింది శ్రద్ధగా వింటుందన్నమాట. చెప్తున్నారనమాట, ఈ వ్రతము శ్రావణ మాసంలో వస్తుంది. శ్రావణ మాసంలో ఇది చాలా ప్రీతికరమైన వ్రతం అనేసి అయితే చెప్తున్నారనమాట మన పార్వతీదేవికి మన శంకరుల వారైతే. సో నా అమ్మవారైతే ఎలా ఉన్నారో కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే నేను ఇంత అందంగా పూజ చేస్తున్నాను కదండి, మా అమ్మ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందని చెప్పాను కదండి. సో నా ఇంటికైతే నేను ఇంత అందంగా పూజ చేసుకున్నందుకు నా ఇంటికైతే మా అమ్మగారి మీదకైతే ఆ దుర్గమ్మ తల్లి కూడా వచ్చారనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది, నా ఇంటికి ఇంకా పెద్ద ముత్తైదు వచ్చేసింది అనేసి. ఇంకంత అంటే కొంతమంది నమ్మరు, నేనైతే తప్పకుండా నమ్ముతాను. నాకైతే నా ఫేవరెట్ గాడ్ అనమాట దుర్గమ్మ తల్లి. సో నాకు చాలా ఇష్టం ఆవిడంటే. సో ఆవిడే నా ఇంటికి రావడం నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. అయితే పార్వతీదేవికి అలాగా పరమేశ్వరుడు చెప్తున్నాడు కదండి. ఇంకొక పక్క మనకి చారుమతి అనే ఒక స్త్రీ ఉండదనమాట. ఆవిడకి చాలా భక్తి శ్రద్ధలు ఎక్కువ. భర్తని చక్కగా అత్తమామల్ని అందరినీ కూడా చాలా అందంగా చూసుకుంటుంది. చక్కగా భర్త పాదాలకి పూజ చేసుకుంటే ఇవన్నీ కూడా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట ఆవిడ. సో ఆవిడకి మెచ్చి ఈ చారుమతి భక్తికి వరలక్ష్మి మెచ్చి అంటే నేను అనుగ్రహించి అంతర్గతమైందనమాట. చారుమతి నిద్రలోంచి లేవగానే తనకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి చక్కగా చెప్పి వరం ఇచ్చిన సంగతి గుర్తొచ్చిందని చారుమతికి గుర్తొచ్చింది. తర్వాత చక్కగా ఆ లక్ష్మీదేవి విషయాలను అత్తమామలకు అందరికీ కూడా చెప్పిందనమాట. ఇరుగు పొరుగు వాళ్ళతో అందరితో కూడా చెప్పి శ్రావణ మాసం రాగానే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనేసి. సో ఆ మాసం గురించి చాలా ఎదురు చూసింది ఆవిడైతే. తర్వాత ఆ కాలం అయితే వచ్చిందనమాట. సో తర్వాత వరలక్ష్మీదేవికి చెప్పినట్లుగానే ఆవిడ వరలక్ష్మి అమ్మవారు చెప్పిన రోజును భావించారు. ఆ రోజు తెల్లవారుజామున చక్కగా లెగిసి స్నానాదులు ఇవన్నీ పూర్తి చేసుకుని కొత్త దుస్తులు కట్టుకుని పూజ గదిలో పీఠం వేసి దానిపై బియ్యం చక్కగా అన్నీ పోసి కలశం ఏర్పాటు చేసుకుని ఆ వరలక్ష్మీదేవిని అయితే ఆవాహనం చేశారనమాట. సో ఆ రోజు సాయంత్రం చారుమతి తోటి స్త్రీలతో కలిసి పద్మనాసే పద్మకరే సర్వలోక పూజితే నారాయణం ప్రియే దేవి సుప్రీత భవ సార్వదా అనేసి ధ్యానించి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసింది. సో చాలా చక్కగా ఆవిడకి అన్నీ కూడా 9 సూత్రాలున్న పసుపు దారాలను చక్కగా ధరించి పలు రకాల భక్ష్య భోజనాలను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణలు చేసిందనమాట. ఇలా మొదటి ప్రదక్షిణం కాగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళలో గల్లు గల్లుమని శబ్దం అయితే వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కాళ్ళ వైపే చూసుకున్నారు. వారి కాళ్ళకు గజ్జెలున్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమేనని చారుమతి అలాగే మిగిలిన స్త్రీలు కూడా భావించి చాలా సంతోషపడ్డారనమాట. తర్వాత రెండవ ప్రదక్షిణం చెయ్యగా వాళ్ళ చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణంలో వారికి సర్వ అలంకరణలు అమిరాయి అనమాట. మొత్తం అలంకరణలన్నీ అవిరాయి. సో చారుమతి ఇల్లు మొత్తం అంటే చారుమతి ఇల్లు మొత్తం బంగారము రథ గద శృంగర వాహనాలతో సౌభాగ్యంతో నిండిపోయింది ఆవిడ మొత్తం ఇల్లంతా. సో రథంలో పాల్గొన్న స్త్రీలందరినీ తీసుకువెళ్ళడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చి చారుమతి ఇంటి వద్ద నిలిచాయి. సో తమ చేత శాస్త్రపరంగా వ్రతం చేయించిన బ్రాహ్మణునికి చక్కగా అన్నీ కూడా ఇచ్చుకుని చారుమతి వాళ్ళందరినీ కూడా చక్కగా సంతోషంగా ఇంటికైతే పంపిందనమాట. సో చూసారు కదండి, మనం చక్కగా వరలక్ష్మీదేవికి ఎంతో అందంగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే అంటే వెంటనే ఈ కథలో చెప్పినట్లుగా అష్టైశ్వర్యాలు అనేవి వెంటనే రాకపోయినా మనకి చక్కగా తిండికి బట్టకి ఏ లోటు లేకుండా భర్త భార్య సుఖ సంతోషాలతో పిల్లలతో పిల్ల పాపలతో హాయిగా సౌభాగ్యంతో చక్కగా వర్ధిల్లుతామన్నమాట. సో నాకు మీరు చూసారు కదండి, మా హస్బెండ్ నాకైతే తోరం కట్టారు. అలాగే చక్కగా అంటే పూజ చేసిన తర్వాత నేను అమ్మవారికి హారతి ఇవన్నీ ఇచ్చిన తర్వాత నేను ఆ తోరము మెడలో కట్టుకునే రూపాయి కూడా తీసి చక్కగా నేనైతే మా హస్బెండ్ చేత్తో అయితే కట్టించుకున్నాను. అలాగే ఫస్ట్ మా హస్బెండ్కి నేను తాంబూలం అనేది ఇచ్చాను అనమాట. సో మీరు గమనించినట్లయితే అంటే ఫస్ట్ హస్బెండ్కి ఇస్తారండి చాలామంది. సో నేను కూడా అలా ఇచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే ఇది నేను తల్లి వాయనం అయితే ఇస్తున్నానండి. సో మీకు చెప్పాను కదా తల్లి వాయనంలో కుడుములు ఇవన్నీ పెడతాను అనేసి. నేనైతే 5 ముత్తైదువులకైతే వాయనాలు అయితే ఇచ్చానండి. సో అంటే కొన్ని కొన్ని అందరికీ పసుపులు ఇవన్నీ రాయడం వీడియో క్లిప్పింగ్స్ ఒక్కొక్కసారి మిస్ అయినాయి కానీ సో అందరికీ అయితే నేను పసుపులు ఇవన్నీ కూడా రాసే చక్కగా ముత్తైదువులకి చక్కగా ఇచ్చాననమాట. ఒక ఇద్దరికి మట్టికే పసుపు రాసిస్తున్నట్లు పడింది కానీ మిగతా ముగ్గురికి కూడా అట్లా లేదు. అంటే ఇంకొకటి ఉంది కానీ అది షార్ట్ వీడియో కింద వచ్చేసింది అనేసి నేను ఇంకా లాంగ్ వీడియోలో దాన్ని పెట్టలేదు, షార్ట్లో పోస్ట్ చేశాను అనమాట. సో ఈ ఆంటీకే పసుపు అవి రాసేది షార్ట్ వీడియో కింద తీసేశారనమాట. గమ్ముని ఫోను 9:6 రేషియోలో తీసేశారు. సో దాన్ని ఇంకా నేను షార్ట్లో పెట్టేసుకున్నాను. ఇంకైతే ఇట్లా వచ్చిన ముత్తైదువులకి చక్కగా పసుపు, నేను అమ్మవారి ముందే వచ్చిన ముత్తైదువులకైతే పసుపు ఇవన్నీ కూడా రాసి చక్కగా నేనైతే వాళ్ళకి అన్నీ ఇచ్చానమాట. సో నా అమ్మవారిని అయితే వచ్చిన ఐదుగురు ముత్తైదువులు కూడా అలా చూస్తూనే ఉన్నారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు నాకు మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు, చాలా బాగా అలంకరించావు నిజంగా, అసలు ఎంత బాగా అలంకరించావు కట్ట అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. బ్యాంగిల్స్ విషయంలో కానివ్వచ్చు, ఏదైనా సరే మనకు అంతకు మించి ఏముంటుందండి. నిజంగా మన ఇంటికి వచ్చిన ముత్తైదువులు వాళ్ళ నోటి నుంచి ఎంతో సంతోషంగా వాళ్ళు చక్కగా ఆ మాటలు అంటుంటే మనకి అంతకు మించి బ్లెస్సింగ్స్ ఏముంటాయి. అందులో ఇంకా పెద్ద ముత్తైదువు ఆ అమ్మలగన్న అమ్మ, ఆ దుర్గమ్మ తల్లి కూడా నా ఇంటికి వచ్చి నన్నైతే ఆశీర్వదించింది ఆ రోజు. సో నేను నాకు చాలా లక్కీ అనిపించింది అనమాట నిజంగా. మా అమ్మ అన్ఎక్స్పెక్టెడ్గా రావడం, చక్కగా మా అమ్మకి తాంబూలం ఇవ్వడం అనేది ఒక హ్యాపీ అనిపిస్తే, మళ్ళీ ఆ తల్లి రావడం ఇంకొక హ్యాపీ అనిపించింది అనమాట నిజంగా. సో బొట్టు కూడా మనకి ఎవరికైనా పెట్టినప్పుడు అండి చక్కగా ఉంగరపు వేలు పక్క వేలు ఉంటుంది కదండి, పెద్ద వేలు మధ్యలోది. సో ఆ వేలుతో అయితే బొట్టు అయితే పెట్టాలన్నమాట. నేను ఎప్పుడూ కూడా అలాగే పెడతాను, ఎవరికైనా సరే నేను కూడా అలాగే పెట్టుకుంటాను. సో మనం ఉంగరపు వేలుతో బొట్టు అయితే పెట్టుకోవాలి. ఉంగరపు వేలు పక్క వేలు కాదు, ఉంగరపు వేలుతో బొట్టు అయితే పెట్టుకోవాలి. మనం కూడా ఎదుటి వాళ్ళకి పెట్టేటప్పుడు అలాగే పెట్టాలన్నమాట. సో మా మమ్మీ వచ్చారు. నేను అప్పటికే అంటే నేను 2 వరకు శారీ ఉంచుకున్నాను. తర్వాత ఇంకా రిమూవ్ చేసేసి అంటే వాయినాలు ఇవన్నీ ఇచ్చాడు అన్నీ అయిపోయినాయి కదా అనేసి ఇంక రిమూవ్ చేసేసి నేను నైటీ అయితే వేసేసుకున్నాను. సో మా మమ్మీ 3:30కి వచ్చారని చెప్పాను కదా, 3:30కి. ఇంకా దాని మీద చున్నీ అయితే వేసుకుని నేనైతే మమ్మీకి అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట. సో అమ్మవారికి అమ్మ అవి రావడం నేను ఇవన్నీ కూడా వీడియో అయితే తీయించలేదండి. సో ఎందుకు అన్నట్లుగా వీడియో అయితే తీయించలేదు, అది నాకు తెలుసు కాబట్టి. ఇంకంతే. నా వ్రతం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.